జోజప్ప న్యాయం జరగాలి. జోజప్ప యాజమాన్యం దిగి రావాలి.
జోహార్ జోజప్ప, న్యాయం చేయాలి యాజమాన్యం.
ఏడా పెడతాం ఆయన ఇందాక ఏడు నుంచి బాడే.
సిమెంట్ పని చేస్తా ఉంటే జోజప్ప జోహార్ జోజప్ప. యాజమాన్యం వెంటనే స్పందించి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఇవ్వాలి 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. 10 లక్షల ఎక్స్గ్రేషియాను.
టాబీ మేస్త్రి వర్కుకు వచ్చాడు. వర్కుకు వచ్చి పడిపోయాడు ఇక్కడ 1 తారీఖున. ఈ యజమానం హాస్పిటల్కి తీసుకొచ్చి 15,000 అక్కడ బిల్లు కట్టి అన్నీ నార్మల్ అని చెప్పారని చెప్పి చెప్పారు. మాకు సంబంధం లేదు, నువ్వే చూసుకోవాలన్నారు. నేను వచ్చా మళ్ళీ అక్కడ పిల్లవాడి దగ్గర చూసుకోవడానికి నేను ఒక్కడినే, నా తమ్ముడి దగ్గర ఆ పనుల్లో ఉండా ప్రతి చూపించి నీ బిల్లులతో సహా నా దగ్గర ఉండే. నేను వచ్చి సార్ నేనేం ఆశిట్లా, నా తమ్ముడికి వైద్యం చేయించండి అని అడిగాను. నేను ఇక్కడ అన్ని నార్మల్ చూపిస్తే ఇంకా మేం చేయించేది ఏందయ్యా అని చెప్పి అన్నారు నన్ను. రాత్రి 8:27 చనిపోయాడు సార్. మాకు వీళ్ళ నుంచి ఇంత మటుకు రెస్పాన్స్ స్పందన లేదు. అతనికి ఇద్దరు పిల్లలు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నాను సార్. ఇక్కడ
వయసు 35 సంవత్సరాలు.
వయసు 35 సంవత్సరాలు సార్. అతనికి ఇద్దరు చిన్నపిల్లలు, భార్య సుత్తే మైండ్ లేదు. అతను పనికెళ్ళి రోజు 900 తెచ్చుకుంటాడు. ఏళ్ళు మేపుకొని పాల మీద పోసుకొని నెలకు 30,000 సంపాదించుకుంటాడు. అతనికి వాళ్ళ పిల్లలకు వచ్చేసేపాటికే పరిస్థితి ఏంటి? ఆయన భార్య మైండ్ లేనిది, వాళ్ళకి న్యాయం చేయమని నేను అడుగుతున్నాను. యజమాని ఇంత మటుకు మమ్మల్ని వైఖరి ఇంత మటుకు పట్టించుకున్నది లేదు. ఇక్కడికి వస్తే
ఎలా జరిగింది ప్రమాదం?
ప్రమాదం హెయిర్ పెన్స్ వర్క్ చేస్తున్నారు సార్.
ఇటు ఇలా చూడు.
బేకర్తో పగలగొట్టారు. ఆ పగలగొట్టిన కాడ మళ్ళీ మాలు కలుపుకొని సున్నం పని చేస్తున్నారు సార్. అక్కడి నుంచి ఆ బల్ల మీద నుంచి పడటం జరిగింది. అక్కడ కరెంట్ లైన్లో ఉండే పక్కన ఇవి డేక్షాలో బల్లలో ఇవి ఐరన్ వస్తువులు అన్నీ ఉండే సార్. ఆ ఎగిరి పడటం ఆ బల్లలకే తగిలాడా, ఇక్కడ షాక్ కొట్టి పడ్డాడా అన్నదే విశేషం. దాని గురించి అక్కడికి వెళ్ళి చూపిస్తే అన్నీ నార్మల్ అవుతుంది, ఇంక మేము చూసేది ఏందని అంటున్నారు. అతను ఆరోగ్యవంతుడు కాబట్టి నార్మల్ అవుతాయి సార్, అతను అనారోగ్య కాదు. అతనికి అనారోగ్యం అయితే ఏదైనా పలానా ఉందని చూపిస్తుంది. అతను అనారోగ్యం కాదు, ఆరోగ్యవంతుడు, ఎప్పుడు పని చేసుకుంటాడు. పని చేసుకునే వ్యక్తికి ఆరోగ్యంగా ఉండే మనిషికి నార్మల్ చూపించక ఏం చూపిస్తాయండి? ఆ మాట అన్నారు ఈ యజమాని మమ్మల్ని. దాని గురించి వాళ్ళకి పిల్లలకి న్యాయం జరిగేలా చేయమని యజమానాన్ని నేను మరీ మరీ కోరుకుంటున్నాను సార్.
అండి, 1వ తారీఖు ఉదయం ఆ మేస్త్రి అనేవాడు ఈ హోటల్కి పనికొచ్చాడు. ఆ చిపాబాల మీద నుండి పనిచేస్తూ ఉంటే ఆ చుట్టూ వైర్లు ఉన్నాయి, కరెంటు వైర్లు అవన్నీ కూడా అవి తీయమని చెప్పి మన కుర్రోళ్ళు అడుగుతూ ఉంటే అవి ఏం చేయవు, కరెంట్ లేదని చెప్తూ ఉన్నారు. సరే మనోడు వంగి పనిచేస్తూ ఉన్నాడు. మరి ఆ వైరు ఈ సంఖ్యలో ఎక్కడ చాకు కొట్టింది అనేది కూడా ఎవరికి అర్థం కాలేదు. ఒళ్ళు అయితేనేమో నల్లగా మారిపోలేదు. అటువంటి కింద పడ్డాడు. కింద పడ్డాడు తీసుకెళ్ళి ఎన్ఆర్ఐ హాస్పిటల్ చేర్చారు. ఓ 15,000 వరకు ఆ రోజు వైద్యం చేసుకుంటూ ఆ రోజు అంతవరకు వచ్చేసి ఇక మళ్ళీ తిరిగి కార్మికుడి దగ్గరికి యజమాని కానీ వాళ్ళ గుమస్తాలు కానీ ఎవరు కూడా స్పందించలేదు. మనం 2-3 సార్లు వాళ్ళ గుమస్తాలు అడిగితే లేదండి మా వల్లేం కాదు, వాండర్ లేడు, ఊరు వెళ్ళిపోయాడు, బయటికి వెళ్ళాడు, మేమేం చేస్తామండి అని గుమస్తాలు వాళ్ళ ధోరణిలో వాళ్ళు చెప్తా ఉన్నారు. తర్వాత మేము 4 రోజుల నుంచి హోటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం, ఏం స్పందించట్లేదు. రాత్రి సందకాడ మరి కాపర్ని చనిపోయినటువంటి సంఘటన జరిగింది. మేము వెంటనే వాండర్కి ఫోన్ చేస్తే వాండర్ ఎత్తలేదు. తర్వాత గుమస్తా చేసి వాళ్ళు ఏదో లోపల లోపీకరంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి మేమైతే గుమస్తా నిలదీసి అడిగితే మా మీద గొడవ కొత్తారని ఆ అబ్బాయి కొద్దిగా సీరియస్ అవుతూ ఉన్నాడు. మరి పొద్దున్నుంచి మేము ఇక్కడే కాపలా కాస్తూ శవాన్ని ఇక్కడే పక్కన పెట్టుకొని కూర్చోన్నాం, ఏదైనా స్పందించుతారేమని. దాని నిమిత్తం ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మనం ఆ పిల్లలకి నిమిత్తం ఏదైనా చెరొక 5 లక్షల రూపాయలు 10 లక్షల రూపాయలు ఆ పిల్లలకి ఏదైనా సానుభూతిగా బ్యాంకులు ఏమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ వైద్యం కానివ్వండి ఇది కానీ మేము ఈ తలా రూపాయి వేసుకుని ఏదన్నా వాళ్ళకి ఏదైనా కార్యక్రమం సమకూరుతామని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. యజమాని కర్తవ్యంగా మా సంఘటన చూసి దాని సంగతి చేస్తే బాగుంటుందని మేము ఆశయం చేస్తున్నాం.